ఒక ఊరిలో సోమయ్య అనే చిన్న వ్యాపారి ఉండేవాడు. అతను అందమైన మట్టి పాత్రలను తయారు చేసి అమ్ముకుంటూ ఉండేవాడు. సోమయ్య భార్య లక్ష్మి మట్టి పాత్రలను తయారు చేయడంలో సోమయ్యకు సహాయం చేస్తూ ఉండేది. సోమయ్య కుమార్తె రాధ ఒక చక్కనైన మంచి అమ్మాయి. రాధకు తల్లిదండ్రులంటే చాలా గౌరవం. వారి మాటలకు అసలు ఎదురు చెప్పేదే కాదు. చిన్ని చిన్ని ఆనందాలతో ఆ కుటుంబం చాలా సంతోషంగా ఉంటూ ఉండేది. ఒకసారి ఆ ఊరిలో వర్షాలు ఆగకుండా కురుస్తూనే ఉంటాయి. సోమయ్య వ్యాపారాలు లేక చాలా బాధపడుతూ కూర్చుంటాడు. ఏమైందండి? ఎందుకు అంత దిగులుగా కూర్చున్నారు? లక్ష్మి, వర్షాల వల్ల వ్యాపారం అస్సలు జరగడం లేదు. ఇలాంటి సమయంలో ఊరిలో ఎక్కడా అప్పు కూడా ఇవ్వరు. నాకేం చేయాలో అర్థం కావడం లేదు లక్ష్మి. మీరేమీ బాధపడకండి. పరిస్థితులు ఎప్పుడూ ఒకేలా ఉండవు. ఎవరూ లేని వారికి ఆ శివయ్యే దిక్కు అంటారు కదా. అన్నిటినీ ఆ శివయ్యే చూసుకుంటారు. నేను కూడా నాకు తెలిసిన వాళ్ళ దగ్గర అప్పుగా కొంత డబ్బు ఇస్తారేమో ప్రయత్నించి చూస్తాను. వీరి మాటలను పక్క గదిలో ఉన్న రాధ వింటుంది. అయ్యో, నాన్న చాలా బాధపడుతున్నారు. ఇప్పుడు ఎలా? నేనేమి చేయాలి? నాకు డబ్బులు ఎలా సంపాదించాలో కూడా తెలియదే. ఇలా అనుకుంటూ రాధ చాలా బాధపడుతుంది. అలా బాధపడుతూ వెళుతున్న రాధకి ఒక మహిళ, ఒక పూజారి మాట్లాడుకుంటున్న మాటలు వినిపిస్తాయి. స్వామి, వర్షాల వల్ల వ్యాపారం అస్సలు బాగుండడం లేదు. ఇంట్లో ఎవరికీ మనశ్శాంతి లేదు. అందరూ ఎప్పుడూ బాధలోనే ఉంటున్నారు. దయచేసి ఈ సమస్యకి ఏమైనా పరిష్కారం చెప్పండి. తల్లి, మన ఊరి చివరి అడవిలో ఒక మహిమగల శివలింగం ఒక బండరాయి మీద వెలసి ఉంది. రోజు ఆ స్వామికి నైవేద్యం పెట్టి మనస్ఫూర్తిగా నీ కష్టాన్ని ఆయనకి చెప్పి ప్రార్థించు. నీ కష్టాలను ఆ శివయ్య తప్పకుండా తీరుస్తాడు. ఆ పూజారి చెప్పిన మాటలు రాధని చాలా ప్రభావితం చేస్తాయి. నాన్న కష్టాలు పోవాలంటే నేను ఈ పూజారి చెప్పినట్లు చేస్తాను. రోజు ఆ శివయ్యకి నైవేద్యం పెట్టి ప్రార్థిస్తాను. రాధ ప్రతిరోజు తన తల్లిదండ్రులకు తెలియకుండా తన తల్లి వండిన ఆహారంలో కొంత భాగాన్ని దాచి అడవిలో ఉన్న శివయ్యకు నైవేద్యంగా పెట్టి ప్రార్థించి వచ్చేది. స్వామి, మా నాన్న డబ్బులు లేక చాలా బాధపడుతున్నారు. దయచేసి మా కష్టాలన్నీ పోగొట్టవా? ఇలా రోజులు గడుస్తున్నాయి. ఒకరోజు ఎప్పటిలానే రాధ నైవేద్యం పట్టుకొని అడవిలోని శివయ్య దగ్గరకు వస్తుంది.
కానీ అక్కడ శివలింగం కనిపించదు. ఆ స్థానంలో ఒక సాధువు కూర్చుని ఉంటారు. రాధ చాలా ఆశ్చర్యంతో ఇలా అడుగుతుంది. అయ్యా, మీరెవరు? ఇక్కడ శివయ్య విగ్రహం ఉండాలి, మీరేమైనా చూసారా? నాకేం తెలుసు, నేను ఒక బాటసారిని. నేను బాగా అలసిపోయి ఇక్కడ కూర్చొని ఉన్నాను. నాకు ఏ శివలింగం కనిపించలేదు. అవును, నీ చేతిలో ఉన్నదేంటి? సువాసన బాగా వస్తుంది. ఇది శివయ్యకు నేను రోజూ పెట్టే నైవేద్యం స్వామి. నాకు చాలా ఆకలిగా ఉంది, దాన్ని నాకు ఇస్తావా? ఊరికే ఏం వద్దులే, నా కడుపు నిండితే నీ శివయ్య ఈ అడవిలో ఎక్కడ ఉన్నా వెతికి తెస్తాను. సరే స్వామి, తీసుకోండి. మరీ మరీ చెప్తున్నా, శివయ్య విగ్రహం ఎక్కడ ఉన్నా మీరే వెతికి తీసుకురావాలి. ఆ సాధువు రాధ తెచ్చిన ఆహారాన్ని పూర్తిగా భుజిస్తారు. ఇదిగో అమ్మాయి, దీనిని తినడం వలన నా ఆకలి ఏమాత్రం తీరలేదు. నాకు ఇంకా ఆహారం కావాలి. అప్పుడే నీ శివయ్యను వెతకగలను. సరే స్వామి, నేను ఇంటికి వెళ్ళి ఆహారం తీసుకువస్తాను, మీరు ఇక్కడే ఉండండి. రాధ ఇంటికి వెళ్ళి తల్లి నిద్రపోతున్న సమయంలో వండిన ఆహారాన్ని మొత్తం ఒక విస్తరలో వేసి తీసుకువస్తుంది. అమ్మ లేచిందంటే తిడుతుంది, నేను త్వరగా ఇక్కడి నుండి వెళ్ళిపోవాలి. ఇదిగోండి స్వామి, దీనిని తినండి. మా అమ్మ చాలా రుచిగా వండుతుంది. ఆ సాధువు రాధ రెండవసారి తెచ్చిన ఆహారాన్ని కూడా పూర్తిగా భుజిస్తారు. అయ్యో తల్లి, దీనితో నా సగం ఆకలి మాత్రమే తీరింది. నాకింకా ఆహారం కావాలి. అయ్యో అవునా? సరే స్వామి, మీరిక్కడే ఉండండి, నేను ఇప్పుడే వస్తాను. రాధ ఆ అడవిలో ఉన్న ఒక పెద్ద నేరేడు పండ్ల చెట్టు దగ్గరికి వెళ్ళి అక్కడ పండ్లన్నీ ఏరుకొని ఒక పాత్రలో వేసుకొని వస్తుంది. స్వామి, ఇవిగో ఈ పండ్లని తినండి. ఇవి మీ ఆకలిని ఖచ్చితంగా తీరుస్తాయి. ఆ సాధువు రాధ తెచ్చిన నేరేడు పండ్లను తిని ఇలా అంటారు. చాలు తల్లి, నా ఆకలి తీరింది. ఇక నువ్వు ఇంటికి వెళ్ళు. నీ శివయ్య ఈ అడవిలో ఎక్కడ ఉన్నా రేపటికల్లా ఇక్కడికి తీసుకువచ్చి పెడతాను. లక్ష్మి నిద్రలేచి ఖాళీగా ఉన్న పాత్రని చూసి ఆశ్చర్యపోతుంది. అదేమిటి, వండిన ఆహారమంతా ఏమైపోయింది? అసలే ఇప్పుడు ఈయన ఆకలితో వస్తారు. ఆయనకి నేనేమి సమాధానం చెప్పాలి? అంతలోనే సోమయ్య మధ్యాహ్నం భోజనానికి ఇంటికి వస్తాడు. లక్ష్మి, నాకు చాలా ఆకలిగా ఉంది. త్వరగా భోజనం పెట్టు. నేను తిన్న వెంటనే వెళ్ళిపోవాలి.
ఏవండి, నన్ను క్షమించండి, భోజనం లేదు. వండిన పాత్ర ఎలా ఖాళీ అయిందో నాకు అర్థం కావడం లేదు. ఏమంటున్నావు లక్ష్మి? నీకు తెలియకుండా వండినదంతా ఏమైపోతుంది? అసలు ఈరోజు నువ్వు వంట చేశావా? ఇలా సోమయ్య లక్ష్మిని తిడుతూ ఉండగా అక్కడికి రాధ వస్తుంది. రాధ తాను చేసిన పనికి సోమయ్య వాళ్ళ అమ్మను తిట్టడం చూసి చాలా బాధపడుతుంది. రాధ జరిగిన విషయం మొత్తం వాళ్ళ అమ్మా నాన్నలకు చెబుతుంది. తల్లి, నువ్వు చేసిన పనికి మాకు చాలా గర్వంగా ఉంది. ఒకరి ఆకలి తీర్చడం చాలా మంచి పని. కానీ ఇక ఎప్పుడు అడవికి ఒంటరిగా వెళ్ళకు. అమ్మని తోడుగా తీసుకువెళ్ళు. అడవిలో క్రూరమృగాలు ఉండే ప్రమాదం ఉంది. సరే నాన్న, నేను ఇక ఎప్పుడు అడవికి వెళ్ళినా అమ్మని తోడుగా తీసుకొని వెళ్తాను. లక్ష్మి ఉదయం లేచి చూసేసరికి రాధ అడవి నుండి తెచ్చిన పాత్ర బంగారు నాణాలతో నిండి ఉంటుంది. లక్ష్మి వెంటనే ఆశ్చర్యంతో సోమయ్యను పిలుస్తుంది. ఏవండి, చూసారా బంగారు నాణాలు? ఇవి అసలు ఇక్కడికి ఎలా వచ్చాయి? ఎవరు తెచ్చి ఉంటారు? లక్ష్మి, ఇదంతా ఆ సాధువు మహిమ. నాకు మన అమ్మాయి చెప్పినప్పుడే అనుమానం కలిగింది. ఆ శివయ్య విగ్రహం మాయమైన చోట ఆ సాధువు ఎలా వస్తారు? సందేహం లేదు లక్ష్మి, ఆ సాధువు మరెవరో కాదు, ఆ మహాశివుడే. ఆ శివయ్య దర్శనం చేసుకున్న మన అమ్మాయి చాలా అదృష్టవంతురాలు. రాధలాంటి కూతుర్ని కన్నందుకు మనం ఎంతో పుణ్యం చేసుకున్నాం. పద, వెంటనే అడవికి వెళ్ళి ఆ స్వామిని దర్శించుకొని వద్దాం. ఆ రోజు నుండి సోమయ్య ఎంతో భక్తి శ్రద్ధలతో శివయ్యను పూజిస్తూ ఉన్నారు. ఈ విధంగా రాధ భక్తితో తన కుటుంబ పేదరికాన్ని పోగొట్టింది. ఈ విధంగా రాధ అయిన ఒక చిన్న పాప భక్తి తన కుటుంబం యొక్క పేదరికాన్ని పోగొట్టింది.